మరొక ఉద్యమ నాయకుడు కూడా మనతో ఉన్నాడు. అన్నను కూడా అడిగి తెలుసుకుందాం. ఏందన్న అసలు ఏది రేపు రోజు చేసుకోవాల్సిన సెలబ్రేషన్ అంత ఈ రోజే ఎందుకు చేసుకుంటున్నారు మీరు?
ఈ వచ్చిన గవర్నమెంట్ వల్ల
ఎందుకు? ఏమైంది?
ఒక revanth reddy సాంగ్ ఉంది, మూడు రంగుల జెండా పట్టి సింగాలే దూకినాడు, ఆ రోజు రోజులు వేస్తాడన్నాడు కదా, ఆ రోజు రోడ్డులు మళ్ళీ బరాబర్ తెచ్చిండు revanth reddy, బరాబర్ తెచ్చిండు.
ఏ విధంగా?
కరెంట్ ఏది?
ఏ విధంగా?
కరెంట్ ఏదన్నా? కరెంట్ అన్నాడు, రైతులు కరెంట్ ఏడుంది కరెంటు? ఇప్పుడు స్నానం చేయడానికే మోటార్ చాలు చేసుకోకుండా సెంటు కట్టుకొని వచ్చినాం, ఇంకేడుందో కరెంటు? కరెంట్ లేదు, పాడు లేదు, ఏడుందన్న?
అంతేనా? ఏ 24 గంటలు ఇస్తున్నట్టు అదే ఇప్పుడు.
సరే అన్న, సరే అన్న, నువ్వు 24 గంటలు అంటున్నావు కదా, మీ మాట ప్రకారం వచ్చి చూడన్న, 24 గంటలు ఉంటే నీ చెప్పు తీసుకొని నన్ను కొట్టు, నీ చెప్పు తీసుకొని నన్ను కొట్టు.
అంతేనా? అంత పెద్ద మాట అంటున్నావు, అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నావు, నిజంగా రావట్లే?
ఏడుంది కరెంట్? ఏడుందన్న? అవును, కానీ నేను చెప్తున్నా, ఉన్న ముచ్చట చెప్తున్నా, లేని ముచ్చట మనకెందుకన్నా?
ఏందన్న ఈ కంచెలు ఏంది? కంచెలు బద్దలు కొట్టినామన్నారు, మళ్ళీ కంచెలు వేయడం ఏంది?
అవునన్నా, ప్రోటోకాల్ is call protocol. మన బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కంచెలు మొత్తం తీసేసారు, ఇప్పుడు మళ్ళీ కంచెలు వేసుకుర్రు.
అవును.
ఇప్పుడు revanth reddy వస్తున్న యాజ్ అ సీఎం ఒకటే మాట అన్నాడు ఆయన, నాకు నేను పబ్లిక్ మనిషిని, నేను పబ్లిక్ లేనప్పుడు నాకు ప్రోటోకాల్ అవసరం లేదు, నాకు ప్రోటోకాల్ అవసరం లేదు, ట్రాఫిక్ మధ్యలోనే వస్తాను.
లేదు.
ఇప్పుడు ఎందుకు ట్రాఫిక్ ఆపుతున్నావు? నువ్వు మధ్యలో వస్తున్నావు కదా, నువ్వు మధ్యలో వచ్చినప్పుడు ట్రాఫిక్ ఎందుకు ఆపుతున్నావు? ఆన్సర్ చెప్పండి revanth reddy గారు. మీరు సీఎం గారు, మీరు వద్దన్నారు, ప్రజాపాలనే మనకు కావాలన్నారు. ప్రజాపాలన అన్నప్పుడు మీరు ట్రాఫిక్ ఎట్లా నడుస్తుంటే అట్లా వెళ్ళండి. మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉందా మీ పక్కన నుంచి ఆపుకుంటూ వెళ్ళండి, రోడ్ మధ్యలో ఎందుకు చేయట్లే?
చెప్పిండి కానీ చేస్తలేడు అది.
ఏం ముచ్చట అది?
అదేవిధంగా అన్న రేపు మనము రాజకీయాలు పోకుండా అసలు రేపటి విషయం కానీ సంగీతం కానీ చిహ్నాలు మార్చుడు కానీ ఇవన్నీ చూద్దాము ఒకసారి. ఏంది అసలు రేపటి కార్యక్రమానికి ఉద్యమకారులు పోయే పరిస్థితి ఉందా?
అన్న ఉద్యమకారులని కాదన్న, సోనియా అమ్మ మన Telangana కి బలిదేవత. ఆ మాట మనం అవసరంలే, మనం అవసరంలే. టీడీపీలో ఉన్నప్పుడు ఎవరన్నారన్నా? మన సాక్షాత్తు సీఎం గారే అన్నారు. టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు బలిదేవత అని విరుదు ఇవ్వాలన్నారు. మరి ఇవాళ ఏమైందన్న? ఇవాళ ఏమైంది? Telangana ను తీసుకెళ్ళి సోనియమ్మకి అప్పచెప్పాలి. ఇదేం పద్ధతి అన్న? ఇక్కడ పద్ధతి? ఎన్నో ఉద్యమకారులు ఎంతో మంది ప్రాణత్యాగం చేస్తే కానీ రాని Telangana ఇవాళ రోజు మనకు kcr సార్ ఉన్నందువల్ల వచ్చింది. kcr సార్ ఇంకా పెద్దలు కలిసి వల్ల వచ్చింది. ఇవాళ రోజు సోనియమ్మకి అప్ప చెప్పాలంటే ఎట్లయితుందన్న? అది కాని ముచ్చడు కదన్నా.
ఈ అమరవీరుల స్తూపానికి ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడన్నా revanth reddy నివాళులు అర్పించడం ఎప్పుడన్నా చూసిరా?
లేదన్న, ఎప్పుడు చూడలేదు.
అంతే, ఎప్పుడు చూడలేదు.
నాకు తెలిసినంత వరకు నేను దగ్గర దగ్గర ఒక 13-14 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాను. నేను ఎప్పుడు చూడలేనన్నా. ఏదో ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చుడు, ఈ కంచెలన్నీ కట్టుడు ఎప్పుడు లేదు. ఇది గత ప్రభుత్వం కూడా ఏదైనా డెకరేషన్ చేసుకునేటోళ్ళు, ఎప్పుడు లేని ముచ్చట ఇది. ఇవాళ వచ్చి అమరవీరుల స్థూపంగా ఆర్పిస్తామంటే ఎట్లయితుందన్న?
అంతేనా? అదేవిధంగా సాంగ్ అన్న జయ జయ హే Telangana, అసలు కీరవానికి ఇవ్వడాన్ని మీరు ఎట్లా చూస్తారే?
అన్న కీరవాణికి కూడా అంటే అన్న, ఒక మన Telangana ఉద్యమకారుల్లోనే చాలామంది ఉన్నారు. మీరు అబ్జర్వ్ చేయండి.
లేరట కదా.
అందెశ్రీ అన్నాడు కీరవాణి తలదన్నే సంగీత దర్శకుడు లేడు అంటున్నారు.
ఎందుకు లేరన్నా? ఎందుకు లేరన్నా? అన్నా కీరవాణి గారు ఆయన కూడా ఒక గొప్ప గాయకుడు, ఆయన సినిమాలకి పరిమితం. మన Telangana గాయానికి చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు.
అందరు క్యాసెట్ రికార్డ్ చేసుకునేటోళ్ళు అట కదా, అందెశ్రీ అంటున్నాడు కదా.
ఎందుకవుతుంది అన్న? అన్నా చెప్పాలంటే ఇప్పుడు నోటుకొచ్చింది చెప్పాలంటే ఎంతనా చెప్తామన్నా, కానీ వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటకు తీయండి అన్న. టాలెంట్ తీయకుండా టాలెంట్ తొక్కేస్తారు మీరు. కీరవాణి అనేట ఆయన ఎవరు? ఒక ఫేమస్ క్యాండిడేట్, ఒక ఫేమస్ మూవీస్కి సాంగ్స్, ఆయన పెద్ద మనిషి, ఆయనకు వాల్యూ ఆయన ఉంది.
అవును.
మన Telangana వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సింగర్లకి తినే తిప్పలు లేకుండా అన్నీ ఉన్నాయి. వాళ్ళని పిలిచి ఏదో రూపాయి రూపాయి వాళ్ళకి ఇవ్వండి అన్న, వాళ్ళకి ఇచ్చి చెప్పిన
అదేవిధంగా ఇంకొకటి చిహ్నం మార్చడం ఎట్లా చూస్తారన్న? కాకతీయుల కళాతోరణం కావచ్చు, చార్మినార్ కావచ్చు, తీసే రాచరిక పోకడాలు ఉన్నాయట కదా.
అన్న. రాజకీయ వర్గాలు అంటే అన్న అన్న వచ్చిండ్రు, ఉన్న మన సింబల్ని మార్చడానికి కారణం ఎందుకన్నా? ఏం అవసరం? అదేమైనా డిస్టర్బ్ చేసిందా? ఏమైనా డిస్టర్బ్ చేసిందా? మనకు సింబలే అది. చార్మినార్ అనేది మన Telangana అంటే చార్మినార్, చార్మినార్ గుర్తు వస్తుంది మన Telangana గుర్తుగా అది పెట్టుకున్నాం.
అవును. ఫైనల్గా 5 నెలల పాలనలో revanth reddy కి ఏం చెప్తారు మీరు?
కరెంట్ ఏడి బాయే, కరెంట్ లేదు, 2500 పాయే, కరెంట్ బాయే, రైతు బీమా బాయే, అన్నీ బాయే, డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లులు పోయే, ఏడున్నాయన్న? ఏడ లేదు, అంతా డొల్లా మాటలు మాటలు.
అంతేనా?
మళ్ళీ ఏదైనా 2500 లేడీస్కి వేయాలి కదా అంటే ఎలక్షన్ మూమెంట్ ఫ్రీ బస్ అన్న.
ఫ్రీ బస్ ఎట్లుందన్న?
అన్న ఉదాహరణకి నేను ఒకటి చెప్తా అన్న, మొన్న నేను పెద్దమ్మ తల్లి గుడికి పోయి వచ్చిన అన్న. నాకు టూ వీలర్ ఉంది, టూ వీలర్ వేసుకొని పెద్దమ్మ తల్లి గుడికి అని వస్తుంది. ఆమె జాబ్కి పోతుందంట. ఒక లేడీస్ ఇద్దరు ఉన్నారు, ఆ లేడీస్ దాన్ని మనం బస్సులో నుంచి లేడీసే బయటకు నూకిరన్న. టెంపుల్కి వచ్చి పబ్లిక్ ఎవరో పబ్లిక్ ఆడ ఉన్నారు, లేడీస్ ఎక్కిర్రు. రెగ్యులర్ జాబ్కి పోయేటోళ్ళకి వాళ్ళని బయటకు నూకేసారు, డోర్ల నుంచి బైక్ నూకేసి ఆ పరిస్థితి ఉంది.
ఆ పరిస్థితి ఉందా? ఓకే అన్న, thank you.